హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? All in one Gayathri vlogs అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను నిన్న మార్నింగ్ రొటీన్ పెట్టాను. ఇప్పుడు ఇది చూపిస్తున్నది కూడా సండే ఆఫ్టర్నూన్ నుంచి నేనేం చేశాను, ఎలా ఉంటాను అనేది అయితే ఇప్పుడు మీకు చూపించేస్తున్నాను. బత్తాయిలు తీసుకున్నాను, దానిమ్మకాయలు కూడా ఒలుచుకున్నాను. మరి నైట్కి ఏంటి, ఇడ్లీ కానీ దిబ్బ రొట్టె కానీ చేసుకుందామని చెప్పి మినప్పప్పు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టాను ఇక్కడ. ఇప్పుడు చలికాలం కదా, ఇడ్లీ రవ్వ దబ్బున ఫార్మేటింగ్ అవ్వదు. అందుకని నేను ఇడ్లీ రవ్వ పొంగకపోయినా నెక్స్ట్ డేకి ఇడ్లీలు వేసుకొని రుబ్బిన రోజు మటుకు దిబ్బ రొట్టె అయితే వేసుకుంటాను. ఇక్కడ నానితే 2 గంటలు సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది జామకాయలు కట్ చేసి జ్యూస్ చేశాను. ఎందుకు జామకాయలు డైరెక్ట్గానే తినచ్చు కదా, ఎందుకు జ్యూస్ అనుకుంటున్నారా? మా అమ్మాయికి ఎత్తుపళ్ళు ఉన్నాయి కొంచెం లైట్గా, అందుకు కాల్షియం కావాలి కదా, అందుకని నేను ఇక్కడ జ్యూస్ చేసి కాల్షియం, అందుకని ఒకళ్ళకెందుకు అందరం తాగితే సరిపోతుంది కదా అని చెప్పి నేను జ్యూస్ అయితే ఇక్కడ చేశాను. జామకాయ జ్యూసు మంచిది. ఇక్కడ యాపిల్స్ కూడా చూపిస్తున్నాను. ఏదో ఒక జ్యూస్ కానీ పండు కానీ తినడం అలవాటు. అరటి పండ్లు ఉంటాయి కానీ తినరు ఎన్నిసార్లు చెప్పినా. ఇక్కడ 2 అవర్స్ అయితే అయిపోయింది. నేను మినప్పప్పు నానబెట్టి ఇడ్లీ రవ్వలోకి వేసి మిక్సీ పట్టేస్తాను. ఇక్కడ నేను ఉప్పు అయితే వేయను. రుబ్బిన తర్వాత ఎప్పుడు ఎంత కావాలో అంతే వేసుకొని మిక్సీ అయితే పడతాను. దిబ్బరొట్టె వేసుకోవాలనుకోండి, కొంచెం తీసి పక్కనకి, అప్పుడు నేను అంతవరకే ఉప్పు వేస్తాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఉప్పు అయితే మొత్తం పిండికి కలుపుకోకూడదు. మీరు కూడా ఇలాగే చేస్తారా లేదా ఉప్పు కలిపేస్తారా? ఇడ్లీ రవ్వతోటి ఫస్ట్ డే దిబ్బ రొట్టె అయితే చాలా బాగుంటుంది. ఇంకా బియ్యపు రవ్వతో కూడా వేస్తారు, అది కూడా ఈసారి చేసినప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఇది ఇప్పుడు నేను పొంగే వరకు అంటే ఫార్మాటింగ్ కోసం బయటనే పెట్టేస్తాను. మార్నింగ్ రొటీన్ పెట్టాను, తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి నేను ఏం చేశాను ఏంటి అని చూపించడం కోసం ఇప్పుడు తీస్తున్నాను. కానీ డైలీ ఇలాగే ఉండదు. నిన్న సండే కదా, అందుకని నేను ఇప్పుడు వెజిటేబుల్ రైస్ అంటే ఆల్బాత్ చేశాను, దాల్ ఫ్రై చేశాను. నా దగ్గర ఎర్రపప్పు లేదు, ఎర్రపప్పు అయితే దాల్ ఫ్రైకి బాగుంటుంది. ఆల్బాత్ మీ ఎవరికైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ నిన్న నా దగ్గర టమాటాలు కొన్నే ఉండే, అందుకని నేను టమాటాలు వేసేసి మిక్సీ పట్టి ఎప్పుడు చేస్తాను, ఇలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి కుక్కర్లోనే వేసేసాను. కందిపప్పును ఇంకా టమాటాలు కూడా, పసుపు కూడా వేయాలి, వేయలేదు. ఇక్కడ క్యాప్సికమును పచ్చిమిరపకాయలు అయితే నీళ్ళల్లో వేయలేదు, వేసింది వంకాయలు, ఆలుగడ్డ, క్యారెట్, బఠానీ ఉంటే బఠానీ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఇంకా బీనీస్ కూడా వేసుకోవచ్చు. బీనీస్ వేసాను కానీ స్కిప్ అయింది. ఇక్కడ నెయ్యితో చేసుకోవచ్చు, నెయ్యి ఎందుకులే అని చెప్పి నేను ఈరోజు అయితే నూనె వేసాను.
మళ్ళీ హై క్యాలరీస్ కదా. ఇప్పుడైతే నేను బాస్మతి రైస్తో కూడా చేయట్లేదు. ఇక్కడ ఒక్క దాల్చిన చెక్క కొంచెం ఎక్కువ వేసుకుంటే వేడి చేస్తుంది. ఒక్క లవంగం, ఒక్క ఇలాచీ అయితే నూనెలో ఫస్ట్ వేయాలి. క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. క్యాప్సికమ్ కడుక్కున్నాను, నీళ్ళల్లో మటుకు వేయద్దు. ఇక్కడ వంకాయ, ఆలుగడ్డ, క్యారెట్ అయితే అవి వేగినా వేగకపోయినా అన్ని వెజిటేబుల్స్ అయితే వేసేయచ్చు. పసుపు కూడా వేసుకుంటే కలర్ బాగుంటుంది. ఆలు తినే వాళ్ళైతే ఆలు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆలు ఎక్కువ వేసుకోవట్లేదు. దాల్ ఫ్రైలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ తరిగింది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఉప్పు, పసుపు వేసుకున్నాను, ఉప్పు కూడా వేసుకున్నాను. ఆల్బాత్కి పసుపు కలర్గా ఉంటే బాగుంటుంది. ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకోలేదు. బాస్మతి రైస్ ఉంది కానీ నాకెందుకో బాస్మతి రైస్తో చేసుకున్నప్పుడు అన్నం ఫుల్గా తిన్నట్టు అనిపించదు. అందుకని ఈ బియ్యం కూడా బాగున్నాయి, సన్న సన్నగా అవుతుంది, చాలా బాగా అవుతాయి. కడిగిన తర్వాత 2 సార్లు కడుగుతాను. నల్ల నీళ్ళతో అయితే కడగను. ఇక్కడ మాకు మంజీరా వాటర్ వస్తుంది. ఆ మంజీరా వాటర్ నేను బకెట్లలో, బిందెలలో పట్టి పెట్టుకుంటున్నాను. డే బై డే మాకు వస్తాయి. మీకు కూడా ఇలా ఎవరికన్నా వస్తాయా కామెంట్ చేయండి. ఇట్లా పొడి పొడిగా రావాలంటే ఫస్ట్ రైస్ని కడిగిన తర్వాత ఇట్లా ఆయిల్ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో వేసేసుకోవటమే. 2 మినిట్స్ వేగాకైతే మనము వాటర్ పోసుకోవాలి. ఒక్క గ్లాస్ వాటర్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్. రైస్ గురించి చెప్తున్నాను, కానీ ఇంకొంచెం పలుకుగా ఉండాలంటే 1.5 గ్లాస్ వాటర్ వేసుకోండి. కానీ ఇక్కడ నేను 2 గ్లాసెస్ పోసుకున్నా. ఉప్పు పసుపు వేసేసాను కాబట్టి ఇంకా ఏమీ వేయక్కర్లేదు, మనకు అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ పప్పు చూపిస్తున్నాను. పప్పు ఉడికింది, కానీ నేను ఏం చేశానంటే మిక్సీ పట్టాను. మిక్సీ పట్టిన తర్వాత కూడా చూపిస్తాను. ఇక్కడ నేను దాల్ ఫ్రైకి నెయ్యి వేసాను. ఆల్బాత్ కూడా మనం నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది, కానీ ఓవర్ వెయిట్ అయిపోతాం, మళ్ళీ క్యాలరీస్ ప్రోటీన్స్ ఎక్కువ అయిపోతాయి. వెయిట్ లాస్లో ఉన్నాం మేము, అందుకని ఇక్కడ నెయ్యితో చేయలేదు, ఆయిల్ తోటే చేశాను నేను. రైస్లో అయితే నేను వాటర్ పోసేసాను. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసుకున్నాను, ఇంగు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నిన్న నేను మర్చిపోయాను. ఇంగు అయితే కొంచెం వేసుకోవాలి, పప్పుకు అదే టేస్ట్. ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేసేసుకొని మూత పెట్టుకోవాలి. చిన్న సెగ మీద చేసుకుంటే బాగుంటుంది దాల్ ఫ్రై. వేగాలి ముక్కలు, లేకపోతే కసకసలాడుతూ ఉంటే బాగుండదు. పసుపు కారం అయితే ఆయిల్లోనే వేస్తాను, ఎందుకంటే కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయకి సరిపడనంత ఉప్పు వేసాను. ఉల్లిపాయలో ఉన్న వాటర్ మనకి ఇదైపోతే బ్రౌన్ కలర్ దబ్బున అవుతుంది. ఇక్కడ నేను మిక్సీ పట్టానని చెప్పా కదా, ఆ పప్పుని నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు చిన్న సెగన పెట్టి నేను మూత పెట్టేస్తాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. కారం వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ అయితే కారం వేసాను. ఇది ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఇక్కడ అన్నం అయిపోవచ్చింది చూడండి. మూత పెట్టేయడమే, చిన్నగా పెట్టి ఇంకా మూత పెట్టేసి అన్నం అయితే చాలా బాగా అయింది. రైస్ బాగుంటే అన్నం బాగుంటుంది, బాస్మతి రైస్ కంటే బాగుంటుంది. ఇక్కడ ఇది వేగింది, 2 మినిట్స్ అయిపోయింది. ఇక్కడ నేను మిక్సీ పట్టిన పప్పు అంటే టమాటా కూడా వేసి ఉడకబెట్టాను కదా, అది వేసేసి ఉప్పు పసుపు వేసేసాను. ఇక్కడ నేను గరం మసాలా వేస్తున్నాను. మీ ఆప్షనల్, మీరు ఇంట్లో ఉన్న గరం మసాలా వేసుకోవచ్చు. నేను వేసిందే వెయ్యాలని అయితే లేదు. కానీ ఇక్కడ మెయిన్గా అయితే చెప్పేది పప్పు అయితే మెత్తగా అవ్వాలి. మెత్తగా కాకపోతే మీరు పప్పు గుత్తితో ఇదొచ్చు. నేనైతే మిక్సీ పట్టాను. ఇక్కడ పప్పు టేస్ట్ రావాలంటే మటుకు గరం మసాలా బాగుండాలి. ఇక్కడ కొత్తిమీర కూడా ఫైనల్గా వేసేసాను. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది. అన్నం అయితే సూపర్ సూపర్ పలుకుగా బాగుంది. బాస్మతి రైస్ కంటే నాకు చాలా బాగా నచ్చింది. ఆల్బాత్ అయితే వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండి పసుపు వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా ఆల్బాత్ కామెంట్ చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ మా లంచ్ అయితే ఆల్బాతు టమాటా పప్పు చారు అంటే మసాలా పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నేను రైతా చేయలేదు, నేను ఒక్కదాన్నే అయిపోయాను. తరుక్కోవటం, వండుకోవటం, కడుక్కోవటం, ఇడ్లీ పిండి. ఇప్పుడు మా అమ్మాయి రవ్వ లడ్డు అడిగింది. ఆఫ్టర్ 3:30 4 o'clock టైంలో రవ్వ లడ్డు సింపుల్గా సెట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఆ గ్లాస్ తోటే చక్కెర కూడా తీసుకున్నాను. కొంచెం కొబ్బరి ఫ్రెష్ది ఉంది. మొన్న నేను శనివారం రోజు గుడికి వెళ్తే, ప్రతి శనివారం నాకు గుడికి వెళ్ళడం అలవాటు. మీరు కూడా నాలాగా ఎవరైనా గుడికి వెళ్తారా? ప్రతి సాటర్డే నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకొని ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని అయితే వస్తాను. ఆ గుడిలో నాకు ఇచ్చిన కొబ్బరి చిప్ప ఫ్రెష్గా ఉంది, అందుకని రవ్వ లడ్డూల్లోకి వేస్తే ఈ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి కొంచెం తక్కువగా షుగర్ అయితే తీసుకున్నాను. వైట్ షుగర్ తినద్దు అంటున్నా కూడా మా అమ్మాయి తినాలని ఉందని చెప్పిందని చేస్తున్నా. ఇక్కడ మొత్తం చిప్ప కూడా వేయలేదు, కొంచెం ఆపేసాను. కొబ్బరి అయితే తురిమేది లేదు కదా, అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో అయితే వేసేసాను. ఇక్కడ రవ వేగిన తర్వాత బంద్ చేసి చక్కెర కూడా వేసేసాను. తర్వాత మిక్సీ పట్టిన కొబ్బరి మెత్తగా అయింది కదా, అది కూడా వేసి నేను ఉండలు అయితే చేశాను. సూపర్ టేస్టీగా ఉన్నాయి, నిజంగా చెప్తున్నా కదా. మీరు ఇలా ఒకసారి కొబ్బరితోటి చక్కెర వేసి బొంబాయి రవ్వ మటుకు చిన్న సెగననే వేగాలి.
పెద్దగా హై ఫ్లేమ్లో పెట్టి బ్రౌన్ కలర్ అయిపోయింది, రెడ్ కలర్లో అయిపోయింది, మాడిపోతుంది రవ్వ. అందుకని చిన్న సెగన పెట్టి వేయించి చేశాను. వేగిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేసి ఉండలు కట్టుకోవటమే. నేను కట్టేటప్పుడు అయితే కొంచెం పాలు పోసుకున్నాను, అందుకని అయితే ఉండలు కట్టడానికి చాలా బాగున్నాయి. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. కొబ్బరి కూడా కొంచెం వాటర్ వాటర్గా అవుతుంది కదా పచ్చి కొబ్బరి, అందుకని చాలా టేస్టీగా ఉంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. రవ్వ లడ్డూలు చేయడం అయితే అయిపోయింది, తినడం కూడా అయింది. లేపి మా అమ్మాయిని తినుదా రవ్వ లడ్డూలు అని అంటే తినేసింది. ఇప్పుడైతే సాయంత్రం అయ్యేసరికి రెండో మూడో ఉన్నాయి. ఇన్ని చేశాను రవ్వ లడ్డూలు, కానీ మొత్తం ఇప్పుడు మిగిలినవి అందరికీ తినంగా, కొంచెం అందరికీ ఇవ్వంగా, కొంచెం ఇప్పుడు రెండో మూడో మిగిలినాయి. ఇప్పుడు మా వంటిల్లు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీనింగ్ ప్రాసెస్ ఉంది, అందుకని నేను మీకు చూపిస్తున్నాను. నాకు పని మనిషి ఎవరు లేరు, మొన్నటి వరకు ఉండే కానీ నేను మాన్పించేశాను. ఎందుకంటే ఇక్కడ పని ఆమె సరిగ్గా రావడం లేదు, అందుకని నేనే తోముకుంటాను. బట్టలకైతే వాషింగ్ మిషన్ ఉంది. నా అంట్లు తోమడం కంప్లీట్ అయిపోయింది, హౌస్ క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇగో ఇడ్లీ పిండి రుబ్బానుక, అదే మీకు అక్కడ ఉన్నది ఇడ్లీ పిండి, ఇంకా పొంగలేదు, సాయంత్రం అయింది. ఇప్పుడు మరి ఈవినింగ్ అయిందిగా, కాఫీ టీలు తాగను. నేను ఒకరోజు మార్నింగ్ తాగానంటే మళ్ళీ నెక్స్ట్ డేనే. పొద్దున్న మీరు చూసారుగా దానిమ్మ గింజలు ఒలిచి పెట్టుకోవడం, ఫ్రిడ్జ్లో కూడా పెట్టను. వాటర్ ఏమీ పోయకుండా నేను ఇక్కడ జ్యూస్ చేస్తాను. జ్యూస్ ఎందుకు చేస్తానంటే గింజలు కానీ జామకాయలు కానీ ఏది మా అమ్మాయి తినదు, క్లిప్పులు వేశారు, అందుకని క్లిప్పుల మూలంగా తినరాదని చెప్పి ఏ ఫ్రూట్ అయినా ఇంటేక్ చెయ్యదని చెప్పి నేనైతే ఇక్కడ దానిమ్మకాయ జ్యూస్ కూడా ఈవినింగ్ టైంలో అలా ఇస్తాను. ఇంకా 6 దాటితే ఏ జ్యూసులు కూడా తాగం. మా అమ్మాయికి జ్యూస్ ఇచ్చి నేను కూడా తాగేశాను. ఇంకా ఈవినింగ్ రెడీ అయిపోతున్నాను నేను. సాయంత్రం కూడా దీపం పెట్టుకుంటాను ఇంట్లో, పొద్దున సాయంత్రం పూజ చేసుకోవటం అలవాటు. ఇంకా నెక్స్ట్ డే కృష్ణాష్టమి కదా, అందుకని కృష్ణాష్టమి హడావిడి ఉంది. కొంచెం బయటికి వెళ్ళి చిన్న చిన్న సామాన్లు తీసుకొచ్చే ఉన్నాయి, అందుకని ఇక్కడ నేను దేవుడికి పూజ చేసుకొని నేను బయటికి వెళ్ళి సామాన్ తీసుకొని రావాలి. నా మార్నింగ్ రొటీన్ సండే అప్లోడ్ చేసేసాను. మరి ఆఫ్టర్నూన్ రొటీన్ కూడా ఇప్పుడు చూసేసేయండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. దిబ్బ రొట్టె అయితే నైట్ ఇలా వేసుకున్నాము, పిండి పులవలేదు. బాయ్ మరి.